భవబంధాలను త్యజించి అఘోరీగా మారాను నేను సంసార బంధానికి పనికిరానని చెప్పినటువంటి అఘోరీ అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకి ఇప్పుడు శ్రీవర్షిణ్ణి వివాహం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అఘోరికి సంబంధించినటువంటి సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి ఈ శ్రీనివాస్ గతంలో రాధిక అనేటువంటి మహిళను కూడా వివాహం చేసుకొని ఆ బంధాన్ని వారు అంటే లీగల్గా దాన్ని తెగదింపులు చేసుకోకుండానే మరొక మహిళతో వివాహ బంధంలోకి వెళ్ళడం ఏంటి అంటూ కూడా ఆ బాధిత మహిళ శ్రీనివాస్ని ప్రశ్నిస్తూ ఆవిడ న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ బాధిత మహిళ తరఫున వాదిస్తున్నటువంటి ప్రముఖ న్యాయవాది సాయి కృష్ణ ఆజాది గారు మనతో ఉన్నారు అసలు ఆ బాధిత మహిళకి జరిగినటువంటి అన్యాయం ఏంటి శ్రీనివాస్కి ఆ బాధిత మహిళకి ఎలా పరిచయం ఎక్కడ వివాహం జరిగింది అనేటువంటి విషయాలను మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఆజాద్ గారు నమస్తే అండి నమస్తే కృష్ణ గారు ఆజాద్ గారు బాధిత మహిళ రాధిక ఏమో శ్రీనివాస్ నా మెళ్ళలో బలవంతంగా తాళి కట్టాడు మా వివాహ బంధానికి స్వస్తి పలకకుండానే అంటే నాకు డివోర్స్ ఇవ్వకుండానే మరొక మహిళతో ఆయన వివాహం చేసుకున్నాడు అంటూ ఆవిడ ఇప్పుడు న్యాయ పోరాటం చేస్తుంది మీడియా ముందుకు వచ్చి కూడా శ్రీనివాస్ మీద కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది అసలేంటి ఆ రాధిక అనేటువంటి మహిళకి శ్రీనివాస్కి ఎక్కడ పరిచయం అయింది అసలు రాధిక మీకేం చెప్పింది ఒకటండి ఇప్పుడు రాధిక అన్న మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె బాధితురాలిగానే మీరు చూడాలి వైఫ్ కాదు మీరు అది కొద్దిగా సరి చేసుకుని ఎందుకంటే ఆమె ఎందుకు మొదటి అంటే నేను భార్యనే అని చెప్పి బయటకు వచ్చింది కదా ఆవిడ అక్కడ అక్కడికే వస్తాను అక్కడ ఆ రోజు ఏం జరిగింది అంటే ఆమెకి సబ్జెక్ట్ తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి రెండోది ఆమె యాక్చువల్గా న్యాయ పోరాటానికి సంబంధించి నా దగ్గరికి రావడానికి బయలుదేరటం జరిగింది తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మీడియాకి లీక్ అవటం వల్ల అది ఎట్లా జరిగింది నాకు తెలియదు యాక్చువల్లీ నేను అంతకుముందు చూడాల ఎప్పుడైతే ఆమె మీడియాలో నాకు పెళ్లి అయింది తాలిబడి కట్టాడని ముందు చూసారా అప్పటికి నాకు ఆమెతో నాకు పరిచయం లేదు జస్ట్ ఫోన్లో రండి అండి ఆఫీస్లో మాట్లాడదాం అనుకున్నాం అంతవరకే అప్పుడు ఆ లోపల నాకు తెలియదు తెలియని నేను ఏదో నా క్లయింట్లు దాంట్లో ఉన్నాను ఓపెన్గా చెప్పాలంటే కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో మా కృష్ణ గారు ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేసే కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఫోన్ చేసి అన్నగారు నువ్వు గురించి ఒక ఇట్లా ఆజాద్ గారు మీరు అని ఒక లింకు మీరే నాకు పంపించారు గుర్తుందా అవును నేను షాకు అదేండి కృష్ణ ఏంది నాకు అర్థం కాక నేను ఓపెన్ చేసి చూస్తే నా పేరు వచ్చి నా అని చెప్పి నాకు అర్థం కాదు నువ్వు మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు మీరే దగ్గరికి ఎందుకు వెళ్తారు కదా అంతే కదా నీ ద్వారా నాకు తెలిసింది కదా ఓపెన్ మాట్లాడుకుంటే అప్పుడు నాకు అర్థం కాలే అర్థంగా ఏంటమ్మా ఫోన్ చేసి ఏంటమ్మా మీరు ఎక్కడ ఉన్నారు ఏంటంటే అలా సార్ మరి మీడియా నుంచి పెళ్ళి అని ఎందుకు మాట్లాడావు అర్థం కదా పెళ్లి ఎందుకు మాట్లాడావు నాకు పెళ్లి అయింది అన్నావు తాలిపొట్టు అన్నావు ఏంది నాకు అర్థం కాలేదు నువ్వే రాత్రి ఒక వర్షం చెప్తున్నావు మీడియా ఒక వర్షం చెప్తున్నావు అసలు ఏం జరిగిందని చెప్పి నేను రమ్మని చెప్పాను లోపల మీడియా వాళ్ళందరూ మొత్తం మన ఆఫీస్కి వచ్చేసారు అది కూడా నువ్వే ఫోన్ చేసి చెప్పి అన్న ఒక పది నిమిషాలు అయితే మొత్తం మీ ఆఫీస్ నిండిపోతానో నువ్వు అన్నట్టుగానే మొత్తం ఆమె రాధిక అన్న ఫేస్ అయ్యిందోలేదు రాధిక ఆమె ఎక్కడ ఉందో కూడా నా మొత్తం మన మీడియా మిత్రులందరూ ఆఫీస్ మొత్తం వచ్చేసారు నీ షాకు నేనే మామూలుగా మనకి తో మాట్లాడుతున్నా ఇది ఎప్పుడు లేదు సరే ఎట్లయింది నాకు అర్థం కాల కన్ఫ్యూజ్ అయ్యా కొంత క్లారిటీ నువ్వు ఇచ్చావు నేను తీసుకున్న తర్వాత కొద్ది అప్పుడు క్లారిటీ వచ్చింది అరే కృష్ణ అనే అంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు మీరే ఇచ్చింది సరే ఆ మహిళ వచ్చింది శివరద్ర స్వామి గారు ఆ మహిళ ఇద్దరు వచ్చారు వచ్చినప్పుడు వాట్ ఇస్ వాట్ అమ్మా అంటే కొంత చెప్పింది అంటే అసలు మొత్తం చెప్పాల విషయము ఇట్లా అనుకున్నాను సార్ బలవంతంగా నన్ను నేను ఫోర్స్ చేసి ఇట్లా అది కట్టడం జరిగింది దానికి ఎవిడెన్స్ అయితే లేదు ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఏం లేవండి కొన్ని అనివార్య కారణాల వల్ల జరిగింది తర్వాత లైంగికంగా నా మీద కొన్ని చేశాడు ఆయన దుశ్చర్యలకు పాల్పడ్డాడు మోడస్టీ జరిగింది అని చెప్పింది ఏంటి నిజంగా అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకి అంతే శ్రీనివాస్ అనడా పింకీ కాదు ఓన్లీ శ్రీనివాస్ మళ్ళీ పింక్ ఏంది నువ్వేందో చెప్తావు నువ్వు బలే వాళ్ళ అంటే అతడా ఆమె లేకపోతే ట్రాన్స్ కాదు సారు అతడ ఆమె అనేది మీరు చెప్పాలి మాకెడ తెలుసు మీడియా వాళ్ళు ఏమో అందుకే మూడు మూడు సంబోధిస్తున్నారు మీరు సంబోధించడం మీ ఇష్టం మీకు మీకు ఉంది యు హ్యాద్ రైట్ మీరు మీడియా జర్నలిస్టులు కాదు మీరు ఏదైనా చెప్పాల్సి ఇబ్బంది ఏం లేదు మేము మీకు రెస్పెక్ట్ ఇస్తాం అంటే కొన్ని సందర్భాల్లో ఏమో అతడు అని చదువుతున్నారు ఎవరు ఏమండి నా మొగుడు అని చదువుతుంది అతడు అని సంబోధించాలి ఈ ఇంకొక విషయం లేవు అఘోరి అని చెప్తుంది ఆవిడ అఘోరి మాత నేను అని చెప్పి ఆవిడే చెప్పుకుంటుంది సో అఘోరి అని పిలిచాము ఇంకో సందర్భంలో లేదు అసలు ట్రాన్స్జెండరు శ్రీనివాస్ ట్రాన్స్జెండర్గా మారాడు కాబట్టి పింక్ అని పేరు మార్చుకున్నాడు అని చదువుతున్నారు మనకెందుకు మూడు పేర్లు పిలిస్తే అయిపోయాయి మీరు మూడు పిలవండే ఇంకోటి ముప్పై పిలవండి సార్ మీకున్న రైట్ నేను దానికి కాదనలేదు ఇక్కడ విషయం మీకు పాయింట్ అర్థం కావట్ల మీరు ఫస్ట్ మీడియాలో ఆమె హైలైట్ చేసిన సందర్భంలో ఏమని మీరు హైలైట్ చేశారు లేడీ అగోరేనా అఘోరి మాతకనా అఘోరిగా అఘోరి మాతగా మీడియా మీ చూడండి చాలా మంది అన్నారు నేనైతే నేను చెప్పుకుంటా నుంచి మీరు కృష్ణ అనే వ్యక్తి ఇక్కడ మీడియా అన్న పదం అందుకు వాడుతున్నా అంటే ఒక మీడియా అనేది ఒక లో వచ్చిన మీడియా మొత్తం కూడా అది ఒకళ్ళ నిద్ర అనడొచ్చు కానీ మాములుగా వ్యక్తిగతంగా కాదు కదా మనం మనం మాట్లాడే కృష్ణ ఇగో ప్రశ్న అడిగినప్పుడు నేను చెప్పేస్తా నీ డివిషన్ ఎక్కడ పోదు మనం అందరూ చూసే క్లారిటీ రావాలి ఒకటే ప్రశ్న అడుగుతా దానికి చెప్పండి ఇది చెప్పండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం థర్టీ సెకండ్స్ టైం పర్లేదు పర్లేదు అఘోరి మాతగా ఉన్నప్పుడు అందరు అఘోరి మాతగానే భావించారు నేను కూడా భావించాను తర్వాత పెళ్లి చేసుకున్నప్పుడు ఆ నన్ను భర్తగా చూడాలని చెప్పింది కాబట్టి ఇప్పుడు అతనుగా నేను భావిస్తున్నా నువ్వు ఏదైనా భావించుకో ఓకే రైట్ క్లియరా ఓకే క్లియర్ అయింది రైట్ ఇప్పుడు బాధిత మహిళ రాధిక చెప్పిన దాని ప్రకారంగా శ్రీనివాస్ ఆవిడ మీద శారీరకంగా ఆవిడని హింసించారు శారీరక హింసకు పాల్పడ్డాడు అంటూ ఆవిడ చెప్పిందని మీరు చెప్తున్నారు ఏంటి ఏం చేశాడు అసలు శ్రీనివాస్ సార్ ఇప్పుడు ఒక మహిళని ఒక పురుషుడు ఏం చేస్తాడు ఇప్పుడు నేను అతడు అని మాట్లాడుతున్నాను మీది అందుకే నేను మీకు కన్క్లూజన్ ఇచ్చా సార్ నాకు కూడా అవును అవును కొంచెం తెలివి ఉంది మీ అంత అంతకాకపోయినా అతడు అన్న పదం ఎందుకు వాడాను ఇప్పుడు నేను అంతమంది అమ్మ అన్నాను ఒకే వదిలేద్దాం అతడు నా పదం వాడడానికి కారణం అదే శ్రీనివాసలు లింగ మార్పిడి చేయించుకున్నాడు లింగ మార్పిడి చేయకపోతే అతడు ఆమె అట్లా అవుతాడు బాాయింట్ నోట్ తీసుకోండి మీలా మీరు మీకు చెప్పింది ఇప్పుడు లింగమార్పిడి తర్వాత లింగ మార్పిడి కాదు అమ్మ ఇష్టం గారు లింగ మార్పిడి అన్న పదం వాడొద్దు అతను అతనే చెప్పాడు లింగాన్ని నేను దేవుడికి సమర్పించుకున్నా అన్న లింగ మార్పులు అని పదం వాడకూడదు మీరు ఓకే తన అంగాన్ని తన శివుడికి సమర్పించిన తర్వాత అది చెప్పండి అంటే అంగం లేని వ్యక్తి అంగం లేని మగవాడు ఓకే అది మీరు అట్లా మాట్లాడాలి ఇప్పుడు ఆమె ఏం చెప్పింది నేను లింగ మార్పిడి అనేది లేదు లింగ మార్పిడి అంటే అది పెద్ద నువ్వు డాక్టర్ అని నాకు తెలియదు కానీ లింగ మార్పిడి అంటే అది చాలా ఉంది పెద్ద సబ్జెక్ట్ అది మనకొద్దు మనకు అవసరం కూడా లేదు అతను అతను ఏం చెప్పాడు నా అంగానే దేవుడికి సమర్పించుకున్నా అన్నాడు అంటే అది అది లేదు అతనికి ఆ పాట అనేది లేదు తప్ప అర్థమైంది మీకు పాయింట్ జాగ్రత్తగా అర్థం అని మనసులో కోరికలు ఆలోచన అంతా కూడా మగవాళ్ళ లక్షణాలు అలా ఉండబట్టే కదా ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు ఓకే రాధిక గారిని ఏం చేశారు శ్రీనివాస్ అదే సార్ ఒక మగవాడు ఒక మగవాడు ఒక స్త్రీని ఏం చేస్తాడు అదే చేస్తాడు అది అంతే కదా ఏం చేస్తాడు మోడస్ట్ స్టాఫ్ ఉమెన్ అంతే కదా సార్ జనరల్గా కాబట్టి అది జరిగింది సో ఆమె అది చెప్పే లైంగిక అదే లైంగిక వేధింపులే కదండి ఇంక ఉంటాయి లైంగిక వేధింపులు కొన్ని ఉంటాయి అవి ఆ సందర్భంలో జరిగినవి క్లారిటీ కి డాక్టర్కి లాయర్కి నిజాలు చెప్పాలి మాకు చెప్ మా క్లైంట్ మాకు చెప్తారు అవి మేము నేను బయట పెట్టకూడదు కదా మీరు అర్థం చేసుకోవాలి కొంత అర్థం డాష్ డాష్ అని మీరు అర్థం చేసుకోండి ఒకటి ఇప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది నిన్న మాంధ్రపుల్ మహిళా కమిషన్ గారికి కంప్లైంట్ ఇచ్చినము ఆమె మా బాధిత మహిళతో చాలాసేపు మాట్లాడారు మొత్తం ఎంక్వైరీ చేశారు మీకు కొంత ప్రూఫ్లు కూడా మేము ఇవ్వడం జరిగింది సో దాని మీద నెక్స్ట్ అది అడ్మిట్ అయ్యింది నెక్స్ట్ ఫర్దర్ గా రేపేళ్ళు దానికి సంబంధించిన ప్రొసీజర్ ఏమన్నారు అడ్మిట్ చేశారు మనం వేసిన పిటిషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది రేపేళ్ళు ఆర్డర్ ఇస్తారు ఓకే ఆర్డర్ ఇస్తారు ఆర్డర్ వస్తుంది అంటే శ్రీనివాస్ రాధిక మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అన్నట్లుగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు ఎటువంటి ఆధారాలు ఉన్నాయి రైట్ మంచి ప్రశ్న అడిగారు చాటింగ్ ఉంది చాటింగ్లో ఐ లవ్ యూ చెప్పాడు లవ్లీ వైఫ్ అన్నాడు ఇంకా రకరకాలే ఉన్నాయి వాయిస్ మెసేజ్ ఉంది వాయిస్ మెసేజ్ అంటే చాలా మంది అనుకున్నారు అతను ఏమన్నాడంటే బోత్ సైడ్ అది కన్వర్సేషన్ రికార్డింగ్స్ కావు ఓన్లీ వాయిస్ మెసేజెస్ వి హావ్ వాయిస్ మెసేజెస్ దానిలో వల్గారిటీ సంబంధించి కొన్ని మీకు చెప్పలేదు వినిపించకూడదు కూడా అది సబ్మిట్ చేసాము తర్వాత ఈమె మూడు లక్షల పదిహేను వేల రూపాయల దాకా ట్రాన్స్ఫర్ చేసింది అది వివిధ రకాలుగా ఏదైనా కానీ ఆ దానికి సంబంధించి రాధిక దగ్గర నుంచి శ్రీనివాస్ డబ్బులు గుంజుకున్నాడు కదా నేను మీకు పెట్టే కదా మీడియా వాళ్ళకు కూడా కానీ నేను మీకు ఇప్పుడు ఇస్తాను నేను ఎంత గుంజుకున్నాడు మూడు లక్షలు అంటే మారుగా మహిళా కమిషన్ వారు లెక్కేస్తే మూడు లక్షల పదిహేను వేలు వచ్చింది అంటే మేము కూడా అందరం లెక్కేస్తే మూడు లక్షల పదిహేను వేలు చిల్లర చిల్లర లెక్కేస్తే అసలు ఎందుకు ఇచ్చింది రాధిక ఆ శ్రీనివాస్కి మూడు లక్షల పదిహేను వేలు రైట్ ఇక్కడ ఎందుకు ఇచ్చింది అంటే ఒక స్నేహపూర్వకంగా ఒక పరిచయంలో ఖర్చులకు లేవు అన్నప్పుడు నేను అఘోరా కదా నాకు భక్తురాలు ఇవ్వాలి లేదా నాకు తెలిసిన వ్యక్తికి ఇవ్వాలన్నప్పుడు ఇస్తారు కామన్ ఫ్రెండ్షిప్ నీకు నాకు నా టైంలో ఇద్దరి మధ్య నడిచింది ఇవ్వటం జరిగింది తర్వాత ఆశ్రమం ఏదో కడతా అని చెప్పి చెప్పాడు అందుకే నేను ఆయనకి దగ్గర అది కూడా ఉండు అది కూడా ఉండి అయితే ఆశ్రమం అనేది సబ్జెక్ట్ మనం ఒక రెండు నిమిషాలు మీరు అంటే నాకు చెప్పింది మీకు చెప్తాను అయితే ఫస్ట్ మీకు చెప్తే చెప్పండి పొద్దున వస్తుంది మీరు అడగండి అంత గా నాకు తెలియదు నేను అది అయ్యి అడగకూడదు నేను లాకి సంబంధించిన పాయింట్స్ అడుగుతాను అయ్యే కదా మనం రాసేది మిగితే నాకు అంత ఆశ్రమం ఆ వ్యక్తిగత విషయాలు నాకు సంబంధం లేదు కాకపోతే ఆశ్రమం విషయం అంటే నేను కనుక్కుంది ఈమెకి అఘోరాకి కంటే ముందే ఈమె గోశాల కట్టాలని దైవ దైవానికి సంబంధించిన కొన్ని ఆశ్రమం కట్టాలి ఇప్పటి నుంచి కాదు దాదాపు ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ఆ మైండ్లో ఉంది సో ఆ ప్రయత్నంలో దిశగా వీళ్ళు ఆమె ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎందుకు నన్ను అడిగారు సార్ దాని ప్రొసీజర్ అని చెప్తారా ట్రస్ట్ ప్రొసీజర్ అని అంటే నేను చేసి చెప్తానేమో అని చెప్పాను ఆ దిశగా ఉండే క్రమంలో అప్పుడు ఇతను పరిచయం అవటం ఇతను ఇంకా దొరికిందే సంది కదా ఇక మన అవకాశం దక్కింది కదా ఆమె బలమైన చెప్పేసింది ఆశ్రమం కడదాం అనుకున్నాం స్వామి అది అనగానే ఎందుకు నేను చూసుకున్నా ఆగోరా తెలుసు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు ఈ పెద్దవాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అడవులు ఉంటారు కదా ఆ టైంలో ఆయన ఏం చెప్పాడో మరి ఏమేమి నమ్మిందో జరిగింది అది వేరు అది జరిగింది ట్రాన్సాక్షన్ అంతవరకు ఇక లైంగిక వేధింపులు ఆయన బలవంతంగా బలవంతంగా తాలిబొట్లు కట్టడం ఇంకొక విషయం చెప్తా కృష్ణ అతనికి తాలిబొట్లు ఎప్పుడు క్యారీ కానీ అనుకో నిన్న కూడా అతను ఒప్పుకున్నాడు ఛానల్లో ఎప్పుడు తాలిబొట్లు కట్టకట్ట అతనికి తాలిబొట్లు కట్టి అలవాటు ఉందంట అంటే ఏ మహిళ కనపడినా తాలిబొట్లు కట్టాడు ఆయన నేను చూడండి మీడియాలో హర్షాద్ గారు ఏం చెప్తున్నారు నిజం చెప్తున్నా అరే నిన్ను చూడు నిన్న మీడియా చూడండి నిన్న మీరు వర్షిని వాళ్ళ వాళ్ళ అన్న ఉన్నాడు కదా అతను పిల్లోడు హర్ష హర్ష చెప్పాడు కదా నాకు నాకు నిన్న దాకా నేను షాక్ నేను పక్కనే ఉన్నాను మరొక మీడియాలో మాట్లాడుతున్నా పక్కనే ఉన్నా కదా తీసి ఇప్పుడు గౌరీ శ్రీనివాస్ హర్ష కూడా తాళి కట్టాడు హర్షాకే కాదు వాళ్ళ అన్న కట్టాడు ఇష్ణు అన్నాడు కట్టాడంట హర్ష కూడా హర్షదా ట్రై చేశాడు అదే రియల్ హర్ష రేపు వస్తారు కదా మీరు మాట్లాడండి తప్పే అంటే శ్రీవర్షినికి తాలి కట్టిందే కాకుండా శ్రీవర్షిని వల్ల అన్నయ్య అయినటువంటి హర్షాకి అలాగే పెంపుడు అనేటువంటి అంటే హర్ష కట్టారు నాకు తెలియదు కానీ విష్ణు కదా కట్టిన మాట వాస్తం అది వీడియోలో వచ్చినాయి కదా ఒకరి మీద ఒక దొల్లని వీడియో ఇవ్వే కదా అని హర్షకి తాలి విష్ణు అన్నానికి తాలి కూడా కట్టినవి ఓకే ఇదేంటిది మరి అదేనని చెప్పేది నేను నిన్న నాకు తెలియదు నాక నేను షాక్ కదా నేను పక్కన మీరు మీడియా కేవలం మహిళలకే కాదు పురుషులకు కూడా అగోరి శ్రీనివాస్ అయితే తాలబొట్టు కట్టేస్తున్నాడు అది ఒక ఛానల్లో కూడా అతను ఒప్పుకున్నాడంట అదే మన ఒక ఎక్స్పైజెడ్ ఛానల్లో అవును నేను కడతాను నేను అట్లా తాలిబడి చట్టపరంగా దీన్ని ఎలా చూడాలి అసలు అంటే మీరు అర్థం చేసుకోండి ఎక్స్ప్లాయిటేషనే కదా ఒక మహిళని లొంగ తీసుకోవాలి నొంగ తీసుకునే క్రమంలో నేను నీకు తాలపుబుడు కట్టే అసలు నా భర్త భార్య అయితే భర్త అయితే అన్నప్పుడు సెంటిమెంట్ మన ఇండియన్ తంటే సెంటిమెంట్ ఉంటుంది కానీ చాలా మంది తెలియదు బలవంతంగా తాలిబడి కదా పెళ్లి అయితే కానీ చాలా మంది మహిళలు అనుకుంటే తాలిబడి కడితే పెళ్ళి అయిపోద్ది అనుకునే ఎవరు ఉన్నారు కదా అందులో భాగంగా ఈమె